ఇవాళ నా సోదరుడు చిరంజీవి చెప్పినట్టు మన ఇండస్ట్రీకే ఒక చీకటైన రోజు. It's a black day for the entire industry, not only today but for a very very long time to come. ఎందుకంటే ఆయన కానీ, ఆయన గొంతు కానీ, ఆయన గాత్రం కానీ ఇంకా మనం వినలేం. ఆయన ఇంకా ఉంటుంటే ఇంకా 10 ఏళ్ళ పాటు బ్రహ్మాండంగా పాడేవారు, అద్భుతమైన పాటలు పాడేవారు. But at the same time ఈ జనరేషన్ హీరోస్ కానీ, మా జనరేషన్ హీరోస్ కానీ అసలు మమ్మల్ని అందరినీ నిలబెట్టారంటే ఒక బాలు గారే. ఆయన పెట్టిన భిక్ష మాకు. చిరంజీవి పాడిన మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు కానీ, లేకపోతే నన్ను తీసుకుంటే నా లైఫ్లో జీవించు నీ జీవితం సాధించు నీ ఆశయం, ఆ సాంగ్ ఒకటి, రేచుక్కల సాంగ్ ఒకటి, తర్వాత జాబిల్లి కోసం ఆకాశం మల్లె ఆత్రేయ గారు రాసింది, బాలు అన్నయ్య పాడింది. అసలు ఇంకో 1000 ఏళ్ళైనా కూడా తెలుగు పాట అది శాశ్వతంగా దేవదాస్గా అది అక్కినేని నాగేశ్వరరావు గారికి దేవదాస్లో ఆ పాటలన్నీ ఎలా ఉన్నాయో అలాగా నాకు ఈ మంచి మనసుల్లో ఈ ఒక జాబిల్లి కోసం పాట ఒకటి చాలు నా లైఫ్కి. ఆ పాట వస్తున్నప్పుడల్లా బాలు అనే పుణ్యం అంటూ నేను గుర్తుంటాను జనానికి. అలాగే ఈ ప్రజెంట్ జనరేషన్ హీరోస్ కానీ మా జనరేషన్ హీరోస్ అందరికీ లైఫ్ భిక్ష పెట్టింది ఒక బాలు అన్నయ్యే. Is great, all time great. కానీ దేవుడు ఈర్ష ఫీల్ అయ్యాడు. భూలోకంలో మనందరినీ ఎంటర్టైన్ చేస్తుంటే, నాన్న బాలు నువ్వు వాళ్ళని ఎంటర్టైన్ చేసిన చాలు, ఇక్కడ మేమందరం వెయిట్ చేస్తున్నాం, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి మేమందరం ఉన్నాం, శివుడు అందరూ వెయిట్ చేస్తున్నాం, వాళ్ళకి ఎంటర్టైన్ చేసిన చాలు, ఇక మా సభలో వచ్చి పాడని ఆయన తీసుకెళ్ళిపోయాడు. ఇంకా అలాగే అనుకోవాలి. But he is evergreen, his golden voice is evergreen and he will live in the industry forever. అలాగే నేను మ్యూజిక్ డైరెక్టర్, నా అదృష్టం అన్నయ్య, నా మ్యూజిక్లో నా పిక్చర్ దేశద్రోహులు నేను డైరెక్ట్ చేసిన పిక్చర్లో వచ్చి ఒక పాట, ఎవడురా అన్నం పెట్టిన చేతిని నరికినవాడు, ఎవడురా జన్మనిచ్చిన తల్లిని తిట్టినవాడు, పాలం తాగి రొమ్మును గుద్దే నీచుని చూసినాడు, నిలువులు సీచక గమ్మునుంటే ఇన్సానే సైతాన్ అవుతాడు. అది బ్రహ్మాండంగా పాడారు అన్నయ్య. చేసి చాలా బాగా చేసావు భాను ఈ పాట, వెరీ గుడ్. నువ్వు కూడా అంటే మీ నాన్నంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడని నేను చెప్పను, ఎందుకంటే ఆయన మహానుభావుడు, ఆయన అందుకోవాలంటే చాలా కష్టం. అసలు ఆయన కొన్ని కొన్ని సంగతులు నేనే పలకలేకపోయాడిని, నన్ను కూర్చోబెట్టి నన్ను ట్రైన్ చేసి ఇచ్చేసేవారు. ఇంకో విషయం తెలుసా నీకు, నన్ను ఫస్ట్ ఫస్ట్ రికార్డింగ్ థియేటర్కి తీసుకెళ్ళింది మీ నాన్నే. మా గురువుకి గురువు గారు ఆయన గురువు వచ్చి కోదండపాణి గారు. కోదండపాణి గారు వచ్చి ఫాదర్ దగ్గర, నాన్న దగ్గర హార్మోనియం నేర్చుకునేవారు. కొన్ని కొన్ని స్వరాలు, మాస్టర్ గారు ఇది ఎలా వాయించాలి అది ఇదని. అటువంటి అంత మహానుభావుడు ఆయన. నువ్వు అదృష్టం ఆయన కడుపును పుట్టావు. అలాగే మనంతా అదృష్టం కాబట్టి మనకి సంగీతం అబ్బింది కొద్ది కొద్ది గొప్ప అని ఆయన అంత గ్రేట్ సింగర్ అయినా చాలా అసలు హంబుల్గా, చాలా అసలు ఏమీ తెలియనట్టు ఇంకా చాలా నేర్చుకోవాలి భాను నిన్న అని నాతో చాలా క్లోజ్గా మాట్లాడేవారు. ఆయన golden voice is golden personality is golden character. ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను అన్నయ్య గురించి. అన్నయ్య is great, he live for. ఇంకా మీ ఇప్పుడు ప్రజెంట్ హీరోస్, మా జనరేషన్ హీరోస్ని కూడా మర్చిపోవచ్చు, కానీ అన్నయ్యని మర్చిపోలేము. కానీ అన్నయ్య ఏం చేశారంటే మేమందరం గుర్తుండేలాగా ఆయనకి మాకు గోల్డెన్ సాంగ్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఎందుకు అంచేత ఆ పాటలు ఎప్పుడు వచ్చినా కూడా ఆ పాటలతో పాటు మేము కూడా గుర్తుంటాం. అన్నయ్య హ్యాట్స్ ఆఫ్ టు అన్నయ్య, hats off to you, hats off to you. Thank you for entertaining the entire industry. No, you are entertaining the gods, we all know that. Waiting, if I'm lucky enough to come to heaven, maybe I'll come and see you. Bye అన్నయ్య, bye. May your soul rest in peace అన్నయ్య. Bye, thank you.